నువ్వు
వేసుకో, నువ్వు వేసుకో, వచ్చి
ఒక నిమిషం.
జమిలీ ఎన్నికలకు పోవాలని నిర్ణయించడం చాలా దురదృష్టకరం. అంటే జమిలీ ఎన్నికలంటే అటు లోక్సభకు, ఇటు దేశంలోని 28 రాష్ట్రాల అసెంబ్లీలకు, స్థానిక సంస్థలకు అన్నిటికీ కూడా దేశమంతటా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం అనేది జమిలీ ఎన్నికలు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తున్న నిర్ణయాన్ని, ఇది దేశానికి అనవసరం, ఇది ఆచరణ సాధ్యం కాదు, భారతదేశం యొక్క స్వరూపం భిన్నత్వంలో ఏకత్వం అనేది భారతదేశం యొక్క ప్రత్యేకత, ఆ స్ఫూర్తికి ఇది పూర్తి విరుద్ధం జమిలీ ఎన్నికలు. చివరికి ఇది ఒకే ఎన్నికలు, ఒకే రాష్ట్రం, ఒకే దేశం, ఒకే ఎన్నికలు పోయి ఒకే దేశం నో ఎలక్షన్స్ అనే స్థాయికి తీసుకుపోతుంది. ఫైనల్గా నియంతృత్వానికి దారితీస్తుంది, అవినీతి విశృంఖలమవుతుంది. ప్రభుత్వం చెప్పే కారణాలు రెండు. ఒకటి, ఎన్నికల ఖర్చు తగ్గుతుందని. రెండవది, మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వలన తరచుగా ఎన్నికలు జరుగుతున్నందువలన అభివృద్ధి నిలిచిపోతుందని ఈ రెండు కారణాలు చెప్తా ఉన్నారు. ఈ రెండు కారణాలు కూడా ఏమాత్రం సహేతుకంగా లేవు. ఎన్నికల ఖర్చు దాదాపు 10,000 కోట్ల రూపాయలు అవుతుంది. కానీ కేంద్ర రాష్ట్రాల బడ్జెట్తో పోలిస్తే ఇది 0.01%. కాబట్టి పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని బతికించుకునే దానికోసం బడ్జెట్లో 0.01% ఖర్చు పెట్టడం అనేది ఇది ఒక ఇన్సిగ్నిఫికెంట్. కాబట్టి ఎన్నికల ఖర్చు అనేది అది అంశమే కాదు. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ నువ్వు కావాలంటే ఆ డ్యూరేషన్ తగ్గించవచ్చు. ఎన్నికల నోటిఫికేషన్కు కౌంటింగ్ రోజుకు మధ్య డ్యూరేషన్ తగ్గించవచ్చు. ఆన్గోయింగ్ స్కీమ్స్కి ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ కొత్త స్కీమ్స్ ప్రవేశపెట్టాలంటే ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకోవచ్చు. కాబట్టి ఇది ఎలా ఉందంటే కొట్టపు చెరువులో ఎలక ఉందని కొట్టానికి అగ్గిపెట్టినట్టుంది.
నిజంగా ఎన్నికల వలన అభివృద్ధి ఆటంకమయ్యేకంటే అమెరికా పరిస్థితి ఏమిటి? అమెరికా ప్రజాస్వామిక దేశం, అభివృద్ధి చెందిన దేశం. అక్కడ జమిలీ ఎన్నికలు లేవు. అధ్యక్ష పదవికి 4 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి, సెనెట్కేమో 6 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కు 2 ఏళ్లకు ఒకసారి జరుగుతాయి, గవర్నర్కు 4 ఏళ్లకు జరుగుతాయి. ఇవి కాక కౌంటీస్కు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం సెపరేట్గా జరుగుతాయి. మరి అమెరికా డెవలప్ కాలేదా? కాబట్టి మోడీ ప్రభుత్వం చెప్తున్నటువంటి ఈ కారణాలు ఏమాత్రం సహేతుకంగా లేవు. దట్టు మంది సమాఖ్య వ్యవస్థ, కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, స్థానిక ప్రభుత్వాలు ఏం చేయాలని రాజ్యాంగంలో 7th షెడ్యూల్లో, 11th షెడ్యూల్లో, 12th షెడ్యూల్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో ఈ పనులు చేయాలి, దానికోసం ఎంపీలు ఎన్నుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ పనులు చేయాలి, దానికి ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. అదేవిధంగా గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు, మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ వాళ్ళు చేయాల్సిన పనులు 11th 12th schedule నిర్వహించడం జరిగింది. దానికోసం వీళ్ళని ఎన్నుకుంటారు. కాబట్టి ఎవరెవరి రూట్ వేరు, వాళ్ళ బాధ్యతలు వేరు. ఇది ఎలా ఉందంటే అటు సంక్రాంతి పండుగ, ఇటు రంజాన్ పండుగ, ఇటు క్రిస్మస్ పండుగ, మొత్తం సంవత్సరంలో వచ్చే పండుగలన్నీ ఒకే రోజు చేపిస్తే సరిపోతుంది కదా అన్నట్టు ఉంది. కాబట్టి ఇది ఒక పిచ్చి తుగ్లక్ చర్య. ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కాదు, మోడీ ఆత్మే ఆదాని, మోడీ ఆత్మ ఆదాని. కాబట్టి ఇంకా ఆత్మ గురించి మాట్లాడమంటే మోడీ గురించి మాట్లాడమే, అదాని అవినీతి గురించి మాట్లాడమంటే మోడీ అవినీతి గురించి మాట్లాడమే. నిజంగా ఏమీ మీ ఇద్దరి మధ్య ఏమి కనెక్షన్ లేకుండా పోతే మీకు వచ్చే నష్టమేమి? పార్లమెంటులో మాట్లాడితే మీకు వచ్చే నష్టమేమి? ఎలాగో తెలిసింది, అందరికీ తెలిసింది. దీంట్లో అక్కడ అమెరికా కోర్టులోనే ఛార్జ్షీట్ వేశారు. ఇంకా ఛార్జ్షీట్ వేసిన తర్వాత ఇంకా దాని గురించే కదా మాట్లాడేది. కానీ గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు అది మోడీ దా పాత్ర ఉంది అని ఆయనతగానే ఒప్పుకున్నట్టు కనపడతా ఉంది. తర్వాత ఇంకా మన రాష్ట్రానికి సంబంధించి అక్కడ మొత్తం 1750 కోట్లు, పేరు డైరెక్ట్గా మెన్షన్ చేయకున్నా కానీ ఆల్మోస్ట్ వచ్చేసి నెంబర్ 1 అఫీషియల్ అంటే వాళ్ళ భాషలో, అమెరికా భాషలో మంత్రులను కూడా అఫీషియల్ అంటారు. కాబట్టి దాన్ని స్పష్టంగా తెలుస్తూ ఉంది. డేట్స్ కూడా ఏ డేట్స్ వచ్చేసి ఆదాని రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిశారు, దాని తర్వాత ఏ రోజున శక్తితో ఒప్పందమైంది, ఆ డేట్స్ కూడా క్రోనలాజికల్గా తెలుస్తున్నాయి. అయినప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం day in and day out TDP ప్రభుత్వం, టీడీపీ, జనసేన, బీజేపీ జగన్మోహన్ రెడ్డి అవినీతి గురించి day in and day out మాట్లాడుతూ ఉంటారు. మరి ఇప్పుడు సాక్షాత్తు అమెరికా ప్రభుత్వానికి చెందిన సంస్థలు అమెరికా కోర్టులో ఛార్జ్షీట్ వేసే దాన్ని చంద్రబాబు నాయుడు గారు స్టడీ చేస్తున్నారంట, ఇంకా స్టడీనే చేస్తున్నారంట. ఎందుకు మాట్లాడడం లేదు అంటే సూది కోసం సోదికి పోతే పాత రంకులన్నీ బయటపడతాయని సామెత ఉంది. దీన్ని జగన్మోహన్ రెడ్డికి తీస్తే అది వీళ్ళ రంకులు బయటపడతాయి. వీళ్ళకున్నాయి కదా మోడీకి ఆదానికి, అంటే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ఈ ప్రభుత్వానికి ఆదానికి అనేక లింకులు ఉన్నాయి. కాబట్టి అది తోడు తగిన వీళ్ళ కూడా బయటపడతాయని చెప్పేసి భయం. కాబట్టి ఇదంతా లాలూచి కుస్తీ. వైకాపా టీడీపీ కూటమి మధ్య జరిగేదంతా లాలూచి కుస్తీ. నేను కొట్టినట్టు నటిస్తా, నువ్వు ఏడ్చినట్టు నటించని చెప్పేసి ఒకసారి వాళ్ళు తిడతారు, ఒకసారి వీళ్ళు తిడతారు. ఆరోపణలు ప్రత్యారోపణలు తప్ప చర్యలంటూ ఏముండవు. ఇది లాలూచి కుస్తీ టీడీపీ వైకాపా మధ్య.